Hi.
Hi.
Hello. ఏ ఫోబియా ఉన్న వాళ్ళు డాన్స్ చేయడానికి భయపడతారు?
ఫిట్స్ ఉన్న వాళ్ళు భయపడతారు.
నీకుందా బ్రో?
లేదా?
Sugar, fits.
Paralysis
ఉన్నాయా?
లేదు.
ఆహా, ఉంది రే.
పక్కింటి అమ్మాయికి ఉంది.
పక్కింటి అమ్మాయికి ఉంది. మీకు ఎలా తెలుస్తుందని?
అంటే పొద్దున్నే చూసా కాబట్టి తెలుసు.
పొద్దున్న అమ్మాయిని చూసారా? ఎందుకు?
అంటే ఆనందం కోసం, నేత్రానందం కోసం.
సరే, మీ గర్ల్ ఫ్రెండ్ పక్కన ఉండగానే ఎప్పుడైనా వేరే అమ్మాయిలకి లైన్ వేసారా?
వేసాను.
వేసాను, ఇంకా చేసిన.
అజ్జి బాబోయ్, ఒక మనిషిలో ఇన్ని యాంగిల్స్ నేను ఎప్పుడూ చూడలేదు.
ఎంత ధైర్యంగా చెప్తున్నా. ఎందుకు అంటే గర్ల్ ఫ్రెండ్ కూడా ఆ పని చేయడం ఎందుకు? ఉందిగా పక్కన.
నిన్ను
గర్ల్ ఫ్రెండ్ గురించి తనకు తెలుసు నేను ఏంటో అని. అంటే మేము మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అని. అందుకే
చెడ్డోళ్ళని తెలిసి కూడా చేసిందా పాపం అమ్మాయి?
మంచోళ్ళని తెలిసి ఏమని లేదు.
చాలు చాలులే.
మంచోళ్ళని తెలిసి. మరి మీరు
ఎట్లా నమ్మకం ఉంది యాడిపోదని, ఇంకో అమ్మాయిని చేసుకున్నా యాడిపోదని నమ్మకం.
ఇంకేం చేసినా ఎక్కడ ఉండదు, ఎక్కడికి వెళ్ళేది. ఆ అమ్మాయి కూడా అలాగే అనుకుంటే వీడు ఏం చేసినా ఎక్కడ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళడు.
అమ్మా అయ్యి బాబోయ్.
అట్లా అంటే నేను ప్రేమించాను, ప్రేమించకుండి.
ఆహా, అమ్మాయిలు అయితే చేయొచ్చా? అబ్బాయి అమ్మాయిలు అయితే చేయకూడదా? అబ్బాయిలు అయితే చేయొచ్చా? అదే మీ గర్ల్ ఫ్రెండ్ మీరు ఉండగానే మీ పక్కన వెళ్తున్న వేరే అమ్మాయిని చూస్తే, అబ్బాయిని చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
చూసినా ఏమంటది? ఏమన్నది?
మీరు మీరు కాదు, మీ గర్ల్ ఫ్రెండ్ మీరు పక్కన ఉండగా వేరే అబ్బాయిని అలా చూసుకుంటూ వెళ్తే మీకు ఎలా అనిపిస్తుంది?
మీ అన్నకు చూడకని చెప్తాం. మీ అన్న నా లాస్ట్ చూడకంటాం.
ఆ అమ్మాయి కూడా మీ చెల్లెళ్ళు ఎందుకు అలా చూస్తున్నావు అంటే?
నీ కాబోయే చెల్లి కదా కాబట్టి చూస్తున్నా అని చెప్తా.
ఓవర్గా మాట్లాడకండి.
కాబోయే చెల్లె. సరే, మీకు ఇష్టమైన అమ్మాయికి రాఖీ రోజు రాఖీ కట్టాల్సిన పరిస్థితి వస్తే ఏం చేస్తారు?
అది అసలు రాదు సిచ్యువేషన్, ఎందుకంటే ఆ రోజు బయటికి పోము.
నీకు నువ్వే బంధించుకుంటావా?
ఇంట్లో ఉంటాము, అవసరమా?
ఏమంటున్నా
చెప్పండి.
ఏది?
మీరు రాఖీ కట్టాల్సి వస్తే మీరు ఇష్టపడే అమ్మాయిని మీరు ఏం చేస్తారు ఆ పరిస్థితి వస్తే?
రాఖీ కట్టినాక it's prank అంటాం.
చంపేస్తాను పిచ్చి వేషాలు వేసామంటే.
రాఖీ కట్టాక ప్రాంక్ అంటారా? ఆ అమ్మాయి కూడా ఫస్ట్ నువ్వు అంటే నాకు ఇష్టం I love అని చెప్తావు, ప్రాంక్ అంటే?
ప్రాంక్ అంటే ఏం చేస్తాం, ఇంతెళ్ళి మన పరిస్థితి అనుకుని నవ్వుకుంటాం.
పరిస్థితి ఎప్పుడైనా రిజెక్షన్స్ వచ్చాయా మీకు? మిమ్మల్ని ఎవరైనా రిజెక్ట్ చేశారా?
మమ్మల్ని మేము ప్రపోజ్ చేస్తే అది రిజెక్ట్ వచ్చేకి.
మీకు రాలేదు.
రాలేదు. రాలేదు.
మీరే రిజెక్ట్ చేశారు ఎవరినైనా?
దండి మంది.
ఎంతమందిని?
ఒక ఇద్దరిని చేసిన.
అందగాడు మా వాడు,
ఇద్దరిని. ఎందుకు ఎందుకు రిజెక్ట్ చేశారు? అంటే మీ గ్లామర్కి, నా గ్లామర్కి వాళ్ళు ఏంటి అనుకున్నారా, లేకపోతే నా లెవెల్కి సరిపోరు అనుకున్నారా, ఏమనుకున్నారు?
Character base.
Character base. మీరు క్యారెక్టర్ చూస్తారా? ఆ అమ్మాయి కూడా చూస్తే
ఆయమ్మ చూస్తే కదా ఫస్ట్, ఆయమ్మ చూస్తే నా క్యారెక్టర్ యాక్సెప్ట్ చేస్తారు, లేకుంటే కాదు.
అందుకే యాక్సెప్ట్ చేయలే.
క్యారెక్టర్ అంటే ఎలా ఉండాలి, ఏం చూస్తారు క్యారెక్టర్?
ఓ గుడ్ గుడ్గా ఉండాలి అంటే ఎక్కడ చూడటం మాట
గుడ్ గుడ్డు గుడ్డిగా ఉండాలా? అంటే కళ్ళు ఉండకూడదా? గుడ్డి దానిలో ఉండాలా?
ఎలా ఎల్లవా?
మీరు అట్లా అంటే ఎట్లబ్బా?
సరే సరే, గుడ్గా ఉండాలి. ఇంకా పతియే ప్రత్యక్ష దైవం అన్నట్టు ఉండాలా?
అది
మీరు మాత్రం పక్కన వేరే అమ్మాయికి లైన్ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఏమవుతుంది?
వేసుకోవచ్చు, ఏమవుతుందా?
కామాంధుడు.
సరే చెప్పండి, దానికి ప్రాణం ఉండదు కానీ తలా తోక ఉంటుంది, ఏంటది?
ప్రాణం ఉండదు, లవంగం.
తలా తోక ఉంటుంది, ఏంటది? లవంగమ్మా? లవంగం ఏంది మీ పేరా?
తల ఉంటుంది, తోక ఉంటుంది లవంగం, కానీ ప్రాణం ఉండదు.
క్లవ్ క్లవ్
క్లవ్ స్పెల్లింగ్ చెప్పండి ఒకసారి దానికి.
చెప్తే
స్పెల్లింగ్, క్లవ్ స్పెల్లింగ్ చెప్పండి, నాకు తెలియదు. లవ్ తెలుసు కానీ క్లవ్ తెలీదు.
సిఎల్ఓఈఏ
అయ్య బాబోయ్, ఇక్కడ ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా?
సిఎల్ఓఈఏ క్లవ్ అంటే విఈ
విఏ విఈ లవ్ తెలుసా మీకు?
క్లవ్ అంటే ఏందిరా?
క్లవ్ అంటే
మీరు లవంగం, క్లవ్. నేను కొన్ని ఇలాంటి ఇంట్లో వాడే పదార్థాల గురించి చెప్తా, అది మీరు ఇంగ్లీష్లో చెప్పండి, మీకు తెలుస్తుంది కదా?
నేను లవంగమే అనేది.
ఇంగ్లీష్లో మేము వీక్ అండి.
నేను చెప్తా కదా.
ఎస్, అదైతే
అల్లం మసాలా పేస్ట్ని ఏమంటారు
జింజర్ పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్,
జింజర్ పేస్ట్, జింజర్ పేస్ట్ అంటారు.
ఇంగ్లీష్లో? ఇంకా
జింజర్ గార్లిక్ పేస్ట్,
అల్లం చెప్పారు, వెల్లుల్లి
గార్లిక్, వెల్లుల్లి గార్లిక్
ఆయన చెప్పాక కదా మీరు ఇప్పుడు చెప్పారు. సరే గార్లిక్ పేస్ట్ ఓకే.
ఇద్దరిలో ఒకటి చెప్పాం కదా.
ఇంకే లవంగం కాకుండా చెక్క, చెక్క ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు? సరే పుదీనాని ఇంగ్లీష్లో ఏమంటారు?
పుదీనా ఇంగ్లీష్ में बोल रहे क्या होता है उसे?
పుదీనా.
हाँ,
కాదు పుదీనా కాదు.
పుదీనా తెలుగు.
ఆప్షన్స్కి పోదామా?
ఆప్షనా ఏ కొత్తిమీర. ఫస్ట్ నాకు తెలుసు, సరే అదొదిలేండి.
బి
కొరియాండర్ అంటారు.
కొరియాండర్ అంటే పుదీనా.
మేము ఒకటి అడుగు, ఫ్లవర్స్లో ఒక ఫ్లవర్ పేరు చెప్తే మీరు ఒప్పుకుంటారు.
పుదీనాని కొరియాండర్ అంటారు. ఫ్లవర్స్లో ఫ్లవర్ మీ నీ పేరు.
నేను పేరు తెలుగులో చెప్తాను, దానికి మీరు ఇంగ్లీష్లో దాన్ని ఏమంటారు చెప్పాలి.
ఓకే.
రోజ్.
రోజు.
డైలీ డైలీ.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
కసండ్రా.
చెప్పేసా.
కసండ్రా అంటే తెలుగులో ఏ ఫ్లవర్ చెప్పండి?
కసండ్రానా?
ఆ, అంటే ఏ ఫ్లవర్ అదొకటి చెప్పండి.
కసండ్రానా?
ఆ,
కసాండ్రా.
వసుంధరానా?
కసండ్రా.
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 ఉమ్.
ఏంది బ్రో, నీకున్నవి నన్ను అడుగుతున్నావా?
ఫ్లవర్, అది ఫ్లవర్ తెలుగులో దాని ఒక పేరు ఒకటి చెప్పండి.
కసండ్రానా?
ఆ,
కసాండ్రా.
మీరు పెట్టుకుంటారు అది పెళ్ళిళ్ళో పెట్టుకుంటారు.
సన్నజాజులు.
కాదు.
మల్లెపూలు.
ఇంకా ఇంకా అన్ని చెప్పుకుంటారు అన్ని ఇంకా.
ఆ, మీరు చెప్పినప్పుడు లేదా? సరే, ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు కంగారు పడతారు?
ఫస్ట్ దానికి ఆన్సర్ చెప్పండి, మీరు డైవర్ట్
సరే, సరే. ఎలాంటి- ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు కంగారు పడతారు?
డైవర్ట్.
అమ్మాయి నచ్చినప్పుడు రాగి గడ్డకు వస్తున్నప్పుడు, నచ్చిన అమ్మాయి రాగి గడ్డకు వస్తున్నప్పుడు.
అబ్బా, మీరు ప్రాంక్ అంటారు ఎలాగో.
అందుకే కదా నచ్చిన
యాక్చువల్ గా పుదీనా ఇంగ్లీష్ లో పుదీనా అంటారంట ఆయన చెప్పాడు.
పుదీనా అంటారు.
సరే, కరివేపాకుని ఏమంటారు ఇంగ్లీష్ లో?
కరేపాకు ఇంగ్లీష్లోనే అంటారు.
ఇంగ్లీష్ లోనే కరివేపాకు కదండి మీరు. కరివేపాకుని ఇంగ్లీష్ లో ఏమంటారు?
కరేపాకు బోల్తింగా పోలేమా ఇంగ్లీష్ తెలుగు తెలుగు తెలియదు.
మరి ఏంది చదువుకొని ఏంటి, ఏం ఉపయోగం?
ఏం లేదు, డైలీ
చెప్పండి. తల తోక ఉంటది కానీ ప్రాణం ఉండదు, ఏంటది?
ప్రాణం ఉండదు.
ప్రాణం ఉండదు, ఏంటది?
కై కాదు.
తలబి
మీ దగ్గరే ఉంది అది.
షటిల్ బ్యాట్లా.
ఏ తన తల తోక ఉందా?
ఇది తల, ఇది తోక.
ఇది మధ్యలో ఏంటిది?
బాడీ.
బాడీ. మసాజ్ చేయండి దానికి కొంచెంసేపు. ఆలోచించాలి.
తెలియదే.
చేయి తెచ్చిగా స్టైల్గా చేసి మాట్లాడాలా?
అంటే ఫ్రెండ్
అంటే అబ్బాయిలు అమ్మాయిల ఎందుకు ఇలా చైన్లు ఇవన్నీ వేసుకుంటారు?
ఇది అట్రాక్షన్.
ఇది ఏది క్వశ్చన్?
అట్రాక్షన్.
అట్రాక్షనా? అమ్మాయిలు కదా జ్యువెలరీ వేసుకోవాల్సింది, అబ్బాయిలు ఎందుకు వేసుకుంటారు?
సిల్వర్ ఎందుకు?
అంటే అమ్మాయిలు ఎట్లా వేసుకోకుండా అని అబ్బాయిలు వేసుకుంటున్నారు.
ఇది కొత్త యాంగిలే.
అబ్బా అమ్మాయిలు లంగా జాకెట్లు వేసుకోవట్లేదని అబ్బాయిలు వేసుకుంటారేంటి?
అందుకే కదా. అంటే మీరు వేసుకున్నారని మేము వేసుకోలే కదా.
నేనేం వేసుకున్నా?
ఆ.
జీన్స్ జాకెట్ కాదు, లంగా ఉండి అమ్మాయిలు వేసుకోవట్లేదని మీరు వేసుకుంటారా?
అంటే మీరు మీ కంఫర్ట్నే మాట్లాడుతున్నారు కదా.
ఆహా.
ఇందాక నెక్లెస్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు లంగా పెట్ట అంటున్నారు.
ఆ. లంగా పెట్ట.
సరే చెప్పండి, మీరు ఎందుకు ఈ మోడల్ ఆ చెయ్యి ఒకసారి అని చూపించండి. అట్రాక్షనా అంటే ఈ చూసి అమ్మాయిలు పడిపోతారా?
అంటే కర్రగా ఉన్నాడు కదా, కనీసం ఏదైనా చూసి పడతాడని.
అట్రాక్షన్ కాదు.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
నార్మల్గా రజనీకాంత్ వీళ్ళంతా అలాగే ఉంటారు కదా, ధనుష్
వాళ్ళంటే హీరో వాళ్ళ అబ్బా పడతారు, మనకెవరు పడతారు?
వాళ్ళు ఎట్లా తిరిగి టీవీలో కనిపిస్తారు కదా, కనిపిస్తాం మేము కనిపించం కదా, అందుకే అట్రాక్ట్
మీరు ఎప్పుడైనా నేను హీరోలా ఉంటాను, ఏ హీరోని చూస్తే మీకు అనిపిస్తుంది ఈ హీరోలా ఉంటాను?
నేను నేను రవితేజ ఎక్కువ, మాస్ మహారాజ్.
రవితేజ మాస్ మహారాజ్ ఆశకద్దు ఉండాలి కదా బ్రో. ధనుష్లా ఉంటావు బ్రో, వెనక సిగ్గులేదు అన్నాడు బ్రో.
సిగ్గుగా లేదు వానికి.
సరే మీరు మీరు ఏ హీరోలా ఉంటా అనుకుంటారు?
నేను అట్లా ఎప్పుడు అనుకోలేదు.
వాడే పెద్ద హీరో.
This is realisation, అలా అనుకోకపోవడమే రియలైజేషన్. సరే టూలెట్ని తెలుగులో ఏమంటారు?
టూ లేట్, లేట్గా రావడం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నువ్వు ఇంటికి లేట్కి వెళ్తావు బ్రో రాత్రి.
ఆహా లేదు, ఇంట్లోనే ఉంటాను నన్ను, బయటకు పోను.
టూలెట్ని తెలుగులో ఏమంటారు?
టూలెట్నా? టూలెట్ అంటే ఎప్పుడు బయట పెడుతుంటారు ఇల్లు ఖాళీ ఉన్నప్పుడు ఉపయోగించుకోండి.
అవునవును, నువ్వేదో కొత్త కనిపెట్టినట్టు చెప్తున్నావు. అదే ఉన్నది.
టూలెట్ అంటే అదే ఇంకా ఉండేది.
టూ
హైలైట్
సరే టూలెట్ని టూలెట్ని తెలుగులో ఏమంటారు?
బాడుగకి ఇవ్వబడును, లేకుంటే అమ్మబడును.
అమ్మ బడన్. నువ్వు బూత్ తిట్టినట్టుంది
అమ్మబడును.
ఉపయోగించుకునేటోళ్ళు ఉపయోగించుకోవచ్చు ఇక్కడికి వచ్చి అని.
అవునా?
ఇల్లు ఏమైనా ఇల్లు ఇళ్ళల్లో పెడతారు కదా
ఏం ఉపయోగించుకుంటావు? టూలెట్ అని పెడితే నువ్వేం ఉపయోగించుకుంటావా వెళ్ళి? సరే తినలేని కాయ ఏంటి?
అవన్నీ చెప్పు.
తినలేని కాయ.
పంచకాయ
కాయకి ముసేరే.
తల కొట్టుకోవాలరా. అది బుర్ర భూత బుర్ర.
తినలేని కాయ వద్దు వద్దు, డేంజర్ అయితే మళ్ళీ నేను ఫేమస్ అవుతాను.
అది అది నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. నీ వినే చెవులు నీ చెవులు తప్పది.
నేను బ్యాడ్ బాయ్ నిజంగా, అందుకే స్టాప్ చేసుకున్నాను.
Oh shit, man! Oh shit!
నువ్వు బ్యాట్ బాయ్.
Bad boy.
చెప్పండి, తినలేని కాయ ఏంటి?
తినలేని కాయ.
సరే ఒకసారి అమ్మాయి తన చంప మీద కొట్టండి.
ఎందుకు?
టాస్క్.
Yeah!
మీరు కొట్టండి, మీరు కొట్టండి,
ఎందుకు ఫ్రెండ్ వాడు.
అస్సలు కాదు,
ముద్దు పెట్టండి చంప మీద. ఒకసారి ముద్దు పెట్టండి, చంప మీద ముద్దు పెట్టండి.
అదేం కాదు,
ఛీ, ఇంత ఫూలు మా ఫ్రెండ్ ఎలాగయ్యవరా?
వాడికి పెట్టేది ఏంటంటారా?
లేదు అని అన్ని
అంటే అమ్మాయిలకే పెట్టాలా, ఫ్రెండ్కి? జస్ట్ ఒకసారి పెట్టండి, ఏం కాదు. పెట్టండి పెట్టండి, హగ్ ఇవ్వండి పోనీ ఒకసారి.
పెడతారా?
అయ్యో, వీడి దుంప దగ్గర వీడెక్కడ దొరికాడు రా బాబు.
చూసారా, అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం మనం టీవీలోనే చూసాము. ఇప్పుడే దగ్గరలో చూసి ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్కి ముద్దు పెట్టాడు. మీకు ఎందుకు ఇలా అనిపిస్తుంది? అంటే అమ్మాయిలు దొరకలేదు, అమ్మాయిలు కరువు అయ్యారా ఏంటి? మీ ఇద్దరే కమిట్ అయ్యారా?
ఫ్రెండ్ వీడు నా చెడ్డి దోశ కాడి పెట్టుకున్నా,
ఫెంటాస్టిక్ ఫిరంగి, your amazing.
చెడ్డి దోశ అంటే మీరు చెడ్డి వేసుకున్నారా? చెడ్డి దోశ, చెడ్డి దోశ రెండా?
అందుకే ఇది చెడ్డి.
ఇది చెడ్డి అక్కడ దోశ, చెడ్డి దోశ అంట. Okay, thank you. తినలేని కాయ వచ్చి లెంపకాయ.